యాదవులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో స్థానం కల్పించిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక విభాగం రీజియన్ కోఆర్డినేటర్ బొట్ల సుబ్బారావు అన్నారు. ఒంగోలు నగరంలోని గోపాల్ నగర్లో గల యాదవ గోపాలకృష్ణ కళ్యాణ మండపం వేదికగా ఈ నెల పన్నెండవ తేదీన జరిగే యాదవుల ఆత్మీయ సదస్సుకు యాదవ కుటుంబీకులు అధిక సంఖ్యలో తరలి రావాలని ఆయన కోరారు. ఈ మేరకు ఆత్మీయ సదస్సు ఆహ్వాన పత్రాలను నగరంలోని మామిడిపాలెం కృష్ణ మందిరం వద్ద యాదవ సోదరులకు అందజేశారు. ఈ సందర్భంగా బొట్ల సుబ్బారావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలో ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో యాదవులకు మంచి స్థానాన్ని కల్పించారని, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు యాదవుల అభ్యున్నతిని విస్మరించారని ఆరోపించారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తరువాత రాష్ట్రంలో యాదవులకు పెద్దపీట వేశారని అన్నారు. అందులో భాగంగా రాజ్యసభ స్థానంతో పాటు ఎమ్మెల్యే స్థానాలు కూడా కల్పించడం జరిగిందని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రెండు స్థానాలు యాదవులకు కేటాయించిన ఘనత వైసీపీ పార్టీకే దక్కుతుందని అన్నారు. జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఒక్క సీటు కూడా యాదవులకు ఇవ్వలేదని మండిపడ్డారు. యాదవుల ఆత్మీయ సదస్సులో ముఖ్య అతిథులుగా ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కటారి ప్రసాద్, కోటి ప్రసాద్, స్వరూప్ తదితరులు పాల్గొన్నారు.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ.
జగద్గురు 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 జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ.
కృష్ణం వందే కృష్ణం వందే జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ జై యాదవ్.
పన్నెండో తారీఖు మనం ఆత్మీయ సమ్మేళనం పెడుతున్నాం యాదవులు గోపాలవరంలో.
గోపాల్ నగర్ తిరుపతమ్మ గుడి, తిరుపతి గుడి.
మనం యాదవులకి జరిగిన మేలు, మనకి డెబ్బై సెంట్లు స్థలం కేటాయించాడు. పది పదిహేను కోట్ల ఆస్తిని మనకి యాదవులకి కళ్యాణ మండపానికి ఇంతవరకు లేదు టౌన్లో. పదిహేను కోట్లు విలువ చేస్తే స్థలం ఇచ్చాడు. మన యాదవులు కళ్యాణ మండపం పేదలు చేసుకోవాలా, కష్టం చేసుకోవాలా, మన పిల్లకాయలు రేపు ఉన్న ఎవరు చదువుకోవడానికి జిల్లాలో ఆడితే హాస్పిటల్కి వచ్చినా ఏం చేసినా రూములు కట్టించుకునే దానికి ఒక స్థలం అనేది ఏర్పాటు చేశాడు. యాదవుల కోసం ఈరోజు వాసన్న ముఖ్యంగా మనల్ని పెట్టుకొని ఎంతో కష్టపడుతున్నాడు.
అట్లాగే
ఈరోజు మాత్రం
అట్లా ఈ జిల్లాలో రెండు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు మన వాసన గారి. ఇక్కడ మన హౌసింగ్ బోర్డు దగ్గర ఇక్కడ బ్రహ్మాండ రోడ్డు అమ్మటే మెయిన్ రోడ్కి పక్క
మెయిన్ రోడ్లో ఇరవై లక్షలు ఇస్తా ఉన్నారు, అందరూ ఇస్తా ఉన్నారు.
అక్కడ మనకు అది ఏర్పాటు అయితే పెళ్ళిళ్ళు కానీ పన్నెండు శుక్రవారం ఉదయం పది గంటలకి స్థానిక తిరుపతమ్మ గుడి పక్కన గోపాల నగరంలో యాదవ ఆత్మీయ సదస్సు నిర్వహించబడుతుంది. దీనికి ఒంగోలు నగరంలోని నియోజకవర్గంలోని యాదవ నాయకులందరూ కూడా సమిష్టిగా నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. గత ఇప్పుడున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో, అలాగే మన మాజీ మంత్రివర్యులు వాసన్న గారి పాలనలో యాదవులకి ఏం మంచి జరిగింది ఏందని తెలియజేసేదానికి వేదికగానే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి గతంలో ఎన్టీఆర్ tdp పెట్టినప్పుడు ఆయన సినిమాల్లో శ్రీకృష్ణుని పాత్రలు ధరించి యాదవుల యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకొని పార్టీ ఆవిర్భావంతో యాదవులకు ఎంతో ప్రాధాన్యత కల్పించారు. మరి ఎన్టీఆర్ గారి మరణంతో ఆ పార్టీలో యాదవుల యొక్క ప్రాధాన్యత తగ్గించుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి విషయంలో కూడా పద్నాలుగేళ్ల పాలనలో యాదవుల్ని ఒక క్రమ పద్ధతిలో అణచివేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన దృష్టిలో యాదవులు అంటే ఒక యనమల రామకృష్ణుడి కుటుంబం మాత్రమే కనిపిస్తుంది, ఇంకెక్కడా కూడా ఈ రాష్ట్రంలో యాదవులకి ప్రాధాన్యత ఇవ్వాల. అలాగే ఉద్యోగాలు వ్యాపారాల్లో కూడా అణచివేతకు గురి చేయడం జరిగింది. కేవలం ఆయన సామాజిక వర్గంలోనే కొంతమంది వ్యక్తులను మాత్రమే ఆయన ప్రోత్సహించి ఆర్థికంగా బలోపేతం అయ్యేదానికి కృషి చేశాడు. మరి ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఫస్ట్ ఈ రాష్ట్ర చరిత్రలోనే యాదవులకి రాజ్యసభ స్థానం కల్పించినట్టు గొప్ప ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే యాదవ్ కార్పొరేషన్ కానీ, డైరెక్టర్లు కానీ, నామినేటెడ్ పదవుల్లో కానీ, దేవస్థానాల్లో కానీ అన్ని విషయాల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాధాన్యత కల్పించారు. ముఖ్యంగా పార్టీ ఆవిర్భావంతో ఈ జిల్లాలో ఒక యాదవుడైన వ్యక్తికి జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చారు. అలాగే రెండు వేల పద్నాలుగులో కనిగిరి ఎమ్మెల్యే స్థానం కేటాయించారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎమ్మెల్యే స్థానం కేటాయించారు. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రెండు ఎమ్మెల్యే స్థానాలు కల్పించడం జరిగింది. అలాగే మన నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు మన వాసన్న గారి హయాంలో ఏం చైర్మన్ ఇవ్వటం కానీ, రెండు డైరెక్టర్లు ఇవ్వటం కానీ, అలాగే గ్రంథాలయ సంస్థ చైర్మన్గా కానీ, అలాగే ఈ ఒంగోలు నగరంలో తొమ్మిది మందికి కార్పొరేటర్గా అవకాశం కల్పిస్తే ఎనిమిది మందిని మంచి మెజార్టీతో గెలిపించుకున్న ఘనత మన వాసన్న గారు.
పన్నెండో తారీఖు మేము తలపెట్టబోయే యాదవ సమ్మేళనం దిగ్విజయం చేయడానికి ఈరోజు మన మామిడిపాలెం కృష్ణ మందిరంలో పూజ చేసాము. ఈ పూజకి మా బీసీ సోదరులు, మా ఎస్సీ సోదరులు మా అందరికీ సంఘీభావం తెలుపుతూ ఇక్కడ విచ్చేయటం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. రానున్న రోజుల్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఒక యుద్ధం, దీనికి మే ఈ నియోజకవర్గంలో ఉన్న యాదవులు, బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు, మైనార్టీ సోదరులు మొత్తం మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఏ రోజు ఈ గెలుపు కోసం, ఈ మా వాసన్న గెలుపు కోసం అని మేము అనునిక్షం మేమందరం చాలా బాగా ఉద్రేకంతో ఉన్నాము. గెలిపించుకోవడానికి పోయినసారి మెజార్టీ కంటే ఈరోజు ఎక్కువగా మెజార్టీ, ఈసారి మెజార్టీ తెప్పించుకొని మా వాసనకి మే మా యాదవ సోదరులు, ఈ పట్టణంలో ఉన్న, ఈ నియోజకవర్గంలో ఉన్న యాదవ సోదరులు, బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు, మైనార్టీ సోదరులు మొత్తం రుణం తీర్చుకోవడానికి కంకణం కట్టుకొని.
రేపు పన్నెండో తారీఖు జరగబోయే యాదవ ఆత్మీయ సభకు మన యాదవ సోదరి సోదరీమణులందరూ హాజరయ్యి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా యాదవ నాయకునిగా నేను ప్రార్థన చేస్తున్నాను. ఏంటంటే మనకు ఈ గవర్నమెంట్లో మనకు ఎంత మేలు జరిగింది, ఈ గవర్నమెంట్లో యాదవులకి ఎంత ఇదిగా ఉందనేది మనం ఒకసారి ఆలోచించుకొని రేపు ఈ యాదవ ఆత్మగౌరవ సభను అందరూ జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మాజీ నెల్లూరు ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారు, అలాగే నెల్లూరు రాజ్యసభ సభ్యుడు బీదా మస్తాన్ రావు గారు, అలాగే మన కనిగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి దద్దాల narayana గారు, అలాగే కందుకూరు ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ గారు, వీళ్ళందరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేయుచున్నారు. కావున యాదవ సోదరి సోదరీమణులందరూ ఈ కార్యక్రమానికి రేపు పన్నెండో తారీఖు జరగబోయే యాదవ ఆత్మగౌరవ కార్యక్రమానికి అందరూ ఇచ్చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసి.
నా పేరు కటారి ప్రసాద్. నేను రాష్ట్ర బీసీసీఎల్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. రేపు పన్నెండో తారీఖు గోపాలనగరం తిరుపతమ్మ గుడి దగ్గర జరగబోయే యాదవ ఆత్మీయ సదస్సును జయప్రదం చేయాలని, తద్వారా వాసనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.